దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా. దేవుని మహాకృపను బట్టి మరి జనవరి నెల 29వ దినం వరకు మనం కాపాడబడ్డాము, పోషించబడ్డాము, సంరక్షించబడ్డాము. ఇలాగున సజీవుల లెక్కలో ఉంచబడి దేవుడిని స్తుతించి ఆరాధించే ఆ గొప్ప భాగ్యాన్ని పొందుకున్నాము. వాక్య పరిచర్యలోకి వెళదాము. యెహోషాపాతు గురించి మనము ధ్యానిస్తున్నాము. మరి ఎట్టి విధంగా అతను మంచి కార్యాలు చేసి ఉన్నాడు, మరి అనేకమైన మంచి కార్యాలు చేశాడు, మరి చాలా దేవుని కొరకైన కార్యాలు చేశాడు. కానీ చివరికి మరి ఆహాబ్ అనేటువంటి ఆ దుష్ట రాజుతో వియ్యమందినట్లుగా మనం చూడగలము. అందును బట్టి అతని కుమారుడు మరి భ్రష్టుడైపోయినట్లుగా, అతను కూడా విగ్రహారాధికుడైనట్లుగా మనం చూడగలము. మరి తర్వాత అతను ఏం చేశాడంటే కొన్ని సంవత్సరాలు గతించిన తర్వాత షోమ్రోన్లో ఉన్న అహాబు దగ్గరికి వెళ్ళి మరి కొద్ది రోజులు కాలక్షేపం చేయటానికి వస్తే అతనేమో రామోత్ గిలాదు అనేటువంటి ఆ యొక్క మరి దాని మీదకి యుద్ధానికి పోదాని అతను ప్రేరేపించినప్పుడు వాళ్ళిద్దరూ కలిసి వెళ్ళటం, మరి అక్కడ జరిగిన ఆ సంఘటనలో ఆ యుద్ధంలో జరిగినటువంటి విషయాన్ని మనము చూస్తే మొన్నటి దినము మనము ధ్యానించాము. అతను మరి ఇశ్రాయేలు రాజు అనుకుని మరి వారు తన మీద మరి ఆ యొక్క బాణాలు వింటిని సంధించబోతుంగా, లేకపోతే అతన్ని చంపటానికి అతను చుట్టుముట్టినప్పుడు అతను మొరపెట్టాడట. మరి అక్కడ మనం ధ్యానించినప్పుడు అతను కేకలు వేస్తే మరి వాళ్ళు విడిచిపెట్టినట్లుగా మనం ధ్యానించాము. కానీ ఇక్కడ మరి జరిగిన సంఘటన ఇక్కడ రాసు రెండవ దినవృత్తాంతములు 18:31. కాగా యెహోషాపాతు కనబడుట తోడనే రథాధిపతులు అతడు ఇశ్రాయేలు రాజు అనుకుని యుద్ధము చేయుటకు అతను చుట్టుకొనిరి. కానీ యెహోషాపాతు మొరపెట్టినందున యెహోవా అతనికి సహాయము చేసెను, దేవుడు అతని యొద్ద నుండి వారు తొలగిపోవునట్లు చేసెను. మన మొదటి రాజులో మనం ధ్యానించినప్పుడు ఈ మాట రాయబడలేదండి. అతను కేకలు వేస్తే అతని స్వరం గుర్తుపెట్టి ఇతను ఇశ్రాయేలు రాజు కాదని వారు పక్కకు తొలగిపోయినట్లు అక్కడ రాయబడింది. కానీ ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే యెహోషాపాతు మొరపెట్టినందున యెహోవా అతనికి సహాయం చేసెను, దేవుడు అతని యొద్ద నుండి వారు తొలగిపోనట్లు చేసెను. మరి అక్కడ మరొక రాజు మరి ఇశ్రాయేల్ రాజుతో కలిసి వచ్చాడు, అతనికి స్నేహితుడుగా వచ్చాడు, అతనితో కలిసి మరి వారి మీదకి యుద్ధానికి వచ్చారు అంటే వారు అట్లా స్పేర్ చేయరు కదా. కానీ ఆ దినము వారు స్పేర్ చేశారంటే మరి కారణం ఏంటంటే ఇక్కడ మనం చదువుతా ఉన్నాము, యెహోషాపాతు మొరపెట్టినందున దేవునికి మొరపెట్టాడు ఆపద సమయంలో కదా. మరి ఆపత్కాలమైన సమయంలో అతను మొరపెట్టగా యెహోవా ఆలకించెను. అబ్బా చూడండి, మరి యెహోషాపాతు కలిగిన ఆ భయభక్తులు కలిగిన జీవితము, అతను కలిగిన ప్రార్థన జీవితము, మరి అతను మొరపెట్టటం, అతని ప్రాణాలు రక్షింపబడటం మనం చూస్తాము. మరి దేవుడు అతనికి సహాయం చేయటం, ఎటువంటి సహాయం చేశాడు? వారు ఎవరైతే అతను చుట్టుముట్టుకొని చేతికి చిక్కాడు కదా చంపేద్దాం అనుకున్నటువంటి ఆ ఇశ్రాయేలు సైన్యము నుంచి ఆ యొక్క అన్య రాజు అయినటువంటి ఆ యొక్క రామోత్ గిలాదు ఆ సిరియా రాజు మరి ఆ యొక్క సైనికులు అతన్ని చంపకుండా మానివేయటానికి, అతని ఎదురు నుంచి తొలగిపోవటానికి ఒకే ఒక కారణము దేవుని యందలి భయభక్తులు నిలుపుట. వారు తరుముట మాని మరి తిరిగి వెళ్ళిపోయారంట. దేవుడు అట్టి విధంగా చేసినట్లుగా మనం చూడగలం. 19వ అధ్యాయము మొదటి వచనము, రెండవ దిన వృత్తాంతములు. యూదా రాజైన యెహోషాపాతు ఏ అపాయమును చెందకుండా యెరూషలేము నందుండు తన నగరునకు తిరిగి రాగా, ఇక్కడ యుద్ధం అయిపోయింది, ఆహాబు చనిపోయాడు. మరి ఈయనైతే క్షేమంగా తిరిగి తన దేశానికి తిరిగి వచ్చాడు. యెరూషలేములో ఉన్న తన నగరకు వచ్చినప్పుడు దీర్ఘదర్శి హనానీ కుమారుడగు యెహూ అతనిని ఎదుర్కొనబోయి రాజైన యెహోషాపాతుకు ఈలాగున ప్రకటన చేసెను. మరి ఇప్పుడు దేవుడు ఒక ప్రవక్తని మరి సిద్ధపరిచాడు, అతని దగ్గరకు పంపిస్తా ఉన్నాడు. నీవు భక్తిహీనులకు సహాయము చేసి యెహోవా శత్రువులకు స్నేహితుడు వైతివి కదా, అందువలన యెహోవా సన్నిధి నుండి కోపము నీ మీదికి వచ్చును కదా. అన్య జనుల మరి అన్య దేవతలను పూజించేటువంటి ఆ యొక్క మరి రాజుకి, ఆ రాజు కుమార్తెను మరి అతను మరి కుమారుడికి చేసుకున్నప్పుడు, అంతే అతనితో వెళ్ళి స్నేహం చేసినప్పుడు నిజంగానే దేవునికి అతని మీద చాలా కోపం వచ్చింది. భక్తిహీనులతో నువ్వు స్నేహం చేయటానికి వెళ్తావా? అసలు నువ్వేంటి, నువ్వు చేయవలసిన పనేంటి, ఎందుకు ఇలా చేసావని అక్కడ దేవుడు అతన్ని గద్దిస్తున్నట్లుగా మనము చూడగలము. మరి ఎందుకు మీరు ఇలా ఎందుకు చేసావు, నీవు అక్కడికి వెళ్ళటానికి గల కారణం ఏంటి? నువ్వు భక్తిహీనులకు సహాయం చేశావు, ఇలా చేయటం ద్వారా ఏం చేయబడ్డావు? యెహోవాకు శత్రువుగా నువ్వు మార్చబడ్డావు. యెహోవా శత్రువులకు స్నేహితుడు అయితివి కదా. మరి ఒక సామెత ఉంది లోకంలో, ఇద్దరు శత్రువులు ఉంటే మరో మిత్రులు అయిపోతారంట. ఒక వ్యక్తికి ఇద్దరు శత్రువులు ఉన్నారనుకో, వాళ్ళిద్దరు కలిసి మిత్రులు అయిపోతారంట. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీవు అతనితో స్నేహం చేసావు, అతను నాకు వ్యతిరేకి, ఇప్పుడు నీవేమైపోయావు? అతనికి మిత్రుడు అయిపోయావు. అంటే నాకు ఇప్పుడు నువ్వు శత్రువు అయినట్లుగా ఇక్కడ నువ్వు చేస్తా ఉన్నావు. నువ్వు ఎందుకు ఇలా చేయకూడని పని చేశావు? అందువలన యెహోవా సన్నిధి నుండి కోపము నీ మీదికి వచ్చును. మరి నువ్వు ఇట్టి విధంగా మరి ఆ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? మరి వెలియాలతో, మరి క్రీస్తుకు వెలియాలతో ఏమి పొత్తు? అవిశ్వాసికి విశ్వాసితో పాలెక్కడది కదా. మన స్నేహాలు, మనం వియ్యాలు మరి ఎవరితో ఉండాలనేది దేవుడు మరొకసారి ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో జీవించేటప్పుడు మరి మనము చాలా సార్లు ఇటువంటి విధంగా మరి తొట్టిల్ల పాటు జరిగే చేసే విధంగా మనం వెళ్ళిపోతాం. కానీ ఇక్కడ దేవుని యొక్క గద్దింపు ఇతని మీదకి వస్తున్నట్లుగా మనము చూడగలము. నీవు అతనితో స్నేహం చేసి నాకు శత్రువు అయిపోయావని దేవుడు అతన్ని గద్దిస్తా ఉన్నాడు. దేవుని కోపము నీ మీదికి వచ్చును. అయితే దేశములో నుండి నీవు దేవతా స్తంభములను తీసివేసి దేవుని యొద్ద విచారణ చేయుటకు నువ్వు మనస్సు నిలుపుకొని ఉన్నావు. నీ యందు మంచి క్రియలు కనపడుతున్నాయి. ఓకే, కానీ మరి నీ యందు మంచి క్రియలు కనపడుతున్నాయి గనక నిన్ను స్పేర్ చేస్తా ఉన్నాను. ఎందుకు? నువ్వు దేవతా స్తంభాలు తీసివేశావు, దేవుని యొద్ద విచారణ చేసే మనసు నీవు కలిగి ఉన్నావు గనక మరి నీ యందు కొన్ని మంచి క్రియలు కనపడుతున్నాయి గనక నా కోపాన్ని అణుచుకుంటున్నాను మరి అని చెప్పేసి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు మాట్లాడిన తర్వాత మరి యెహోషువ మరి తిరిగి ఆ యొక్క దేవుని యొద్ద పాపక్షమాపణ ప్రార్థన చేసుకుని ఉంటాడు. తిరిగి మరలా బయలుదేరుతున్నాడు. యెహోషాపాతు యెరూషలేములో నివాసము చేయుచు బెయేర్షెబా నుండి ఎఫ్రాయిము మన్యము వరకు జనుల మధ్యను సంచరించుచు వారి పితరులు దేవుడైన యెహోవా వైపునకు వారిని మళ్లించెను. ఈ జీవిత యాత్రలో తప్పిపోవటం అనేది సహజమైనదండి. చాలా సార్లు మరి విశ్వాస యాత్రలో మరి అవిశ్వాసంలో పడిపోయి, అల్ప విశ్వాసంలో పడిపోయి, అపనమ్మకంలో పడిపోయి మనం చాలా సార్లు మరి వెనక్కి వచ్చేస్తాం, ఆత్మీయ జీవితంలో వెనక్కి వచ్చేస్తాం. కానీ ఇక్కడ మరి దేవుని హెచ్చరికను బట్టి తిరిగి తన్ను తాను ఆయన సంభాళించుకొని దేవుని వైపు తన హృదయాన్ని మళ్లించుకొని ఇక దేవుని కార్యాలు చేయటానికి తన్ను తాను మనస్సును మరి పురికొల్పుకొని ఆయన మరి బెయేర్షెబా నుండి ఎఫ్రాయిం మన్యం మధ్య కొరకు ఇక ప్రజల మధ్య సంచరించడం మొదలు పెట్టాడంట. మన వారి పితరులు దేవుడైన యెహోవా వైపునకు వారిని మళ్లించెను. అంతకుముందు మనం చదివాము, నిన్నటి దినం మనం ధ్యానించాము. అతను ఏం చేశాడు? కొద్దిమంది లేవీలను యాజకులను ఏర్పరిచి వారందరినీ యూదా పట్టణంలో ఉన్న వారందరికీ కూడా ఆ ధర్మశాస్త్ర గ్రంథాన్ని వినిపించటానికి వాళ్ళని పంపించాడు. అప్పుడు చాలా మంది దేవుని వైపు మళ్లించబడ్డారు. ఇప్పుడు ఈయనే స్వయంగా మరి బయలుదేరి వెళ్తా ఉన్నాడు. వారి పితరుల దేవుడైన యెహోవా వైపునకు వారిని మళ్లించెను. చూడండి, రాజైన వాడు మరి ఎటువంటి విధంగా దేవుని పని కూడా చేయటానికి ముందుకు వచ్చి మరి యొక్క కార్యం చేస్తున్నట్లుగా మనము చూడగలము. మరియు అతడు ఆయా పట్టణములలో, అనగా దేశమందు యూదా వారున్న బురుజులు గల పట్టణములన్నిటిలో న్యాయాధిపతులను నిర్ణయించి వారికి ఇలాగున ఆజ్ఞాపించెను. అంతేకాదు, ఆయన దేశమంతా సంచరించి మరి అందరినీ దేవుని వైపు మళ్లించడమే కాదు కానీ ఆ దేశ ప్రజలకు మరి ఆ యొక్క న్యాయము తీర్చటానికి కూడా న్యాయాధిపతులను ఏర్పరిచాడంట. దేశమంతా కూడా న్యాయాధిపతులను ఏర్పరిచి వారితో మాట్లాడుతున్నాడు. మీరు యెహోవా నియమమును బట్టియే గాని మనుష్యుల నియమమును బట్టి తీర్పు తీర్చవలసిన వారు కారు. ఆయన మీతో కూడా ఉండును గనుక మీరు తీర్చు తీర్పు బహు జాగ్రత్తగా చేయుడి. న్యాయాధిపతులను నియమించి చెప్తా ఉన్నాడు కదా, మీరు ఏం చేయాలి? న్యాయమైన తీర్పు చేయండి. మీరు మనుషుల నియమాన్ని బట్టి మీరు మరి తీర్పు తీర్చవలసొద్దు. దేవుని నియమాన్ని బట్టి, యెహోవా నియమమును బట్టియే మీరు తీర్పు తీర్చండి. కాబట్టి మీరు చేసే తీర్పులు బహు జాగ్రత్తగా చేయడని వారిని హెచ్చరిక చేస్తున్నాడు కదా. ఆ దినాలలో కూడా న్యాయమును తిప్పివేసే అన్యాయస్తులైన న్యాయాధిపతులు ఉన్నారన్నమాట కదా. మన బీద విధవరాలు, ఆ యొక్క మాటి మాటికి ఆ గోజాడేటువంటి విధవరాలు, లూకా 18లో రాయబడిన విసుగక నిత్యము ప్రార్థన చాలని ఉపమానంలో చెప్పబడిన మరి ఆ యొక్క న్యాయస్థుడు, ఆ న్యాయాధిపతి, అన్యాయస్తుడైన న్యాయాధిపతి కదా. అక్కడ అంటే అన్యాయం చేసేటువంటి న్యాయాధిపతులు ఉన్నారు. మరి అటువంటి వారి నిమిత్తంగా అటువంటి వారు ఉన్నారు కనుక మీరైతే న్యాయాన్ని తిప్పివేయొద్దు. మరి మీరు చేసే తీర్పు జాగ్రత్తగా చేయుడి. యెహోవా భయము మీ మీద ఉండును గాక, హెచ్చరికగా నుండి తీర్పు తీర్చుడి. మరి ఏదైతే దేవుని అందలి భయభక్తులతో మీరు ఆ తీర్పు తీర్చబద్దులమై ఉన్నాం. మన దేవుడైన యెహోవా యందు దౌష్ట్యము లేదు, ఆయన పక్షపాతి కాడు, లంచము పుచ్చుకున్నవాడు కాడు. హల్లెలూయా. మరి చాలా సార్లు మరి అనేక మందికి అన్యాయం జరగటానికి కారణం ఏంటంటే, ఒకటి లంచం తీసుకుంటా ఉన్నారు. లంచం అనేది అసలు ఎంత ఈ బ్రైబింగ్ అనేది, లంచం అనేది దేశంలో ఎట్లయిపోయిందంటే అసలు అది అక్కడ ఏదైనా ఒక పని మీద అప్లికేషన్ తో పాటుగా ఆ డబ్బు కూడా చెల్లించకపోతే అక్కడ పనులు కాని పరిస్థితి. మరి తర్వాత ఈ యొక్క ఈ సేవ అనే సిస్టమ్ వచ్చిన తర్వాత చాలా వరకు బ్రైబరీ తగ్గిందండి. ఈ సేవకు వెళ్ళి డైరెక్ట్ గా ప్రజలు మరి అప్లికేషన్ ఇవ్వటానికి మరి రకరకాల మరి ఏమేమి కావాలో వాటికి ఈ సేవకు వెళ్ళుట ద్వారా చాలా వరకు లంచగొండితనం మరి యొక్క స్టేట్ గవర్నమెంట్ లో తగ్గిందనే చెప్పాలి. లేకపోతే ఒక చిన్న పనికి మరి వారు లంచం తీసుకోకుండా పని చేసేవారు కాదు. లంచము మరి ఇలా దేవుడు, మన దేవుడు ఎటువంటి వాడు? ఆయన పక్షపాతం లేనివాడు, అందరి ఎడల ఒకే విధమైన న్యాయం తీర్చువాడు ఆయన. ఆయన యందు దౌష్ట్యం లేదు. మా యొక్క మరి మనుషులని అన్యాయం చేసేటువంటి, లేకుంటే అన్యాయపు తీర్పు తీర్చి వారిని శిక్షించేటువంటి దౌష్ట్యము దేవుని లేదు. అంతేకాదు, ఆయన లంచము పుచ్చుకునేవాడు కాడు, నీతిగల న్యాయాధిపతి ఉన్నాడు కనుక లంచగొండి అంటే తనమంటే దేవునికి చాలా అసహ్యమైన కారణం గనక మరి మీరు న్యాయమైన తీర్పు తీర్చండి అని ఆ న్యాయాధిపతులకు హెచ్చరిక చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే ఈ వ్యాజ్యాలు అనేది చాలా పెద్ద టాస్క్ ఉన్నట్లుగా మనం చూడగలము. అలనాడు ఇశ్రాయేలు యొక్క మోషే కాలంలో కూడా ఆయన ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఆ వ్యాజ్యాలు తీర్చి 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 అలసిపోయేవాడట కదా. తర్వాత మామ యిత్రో వచ్చి ఆయనకు ఒక సలహా ఇస్తాడు. 10 మంది మీద ఒకరిని, 100 మంది మీద ఒకరిని, అటు విధంగా 1000 మంది మీద ఒకరిని అట్లా నియమించి అది విభాగాలు చేయటం ద్వారా మరి ఆ యొక్క మోషేకి పని తగ్గించబడినట్లుగా మనం చూడగలం. అంటే అంత పెద్ద దేశంలో మరి న్యాయ వ్యవస్థ అనేది ఇప్పుడు మనకు కూడా చిన్నగా సెషన్ కోర్ట్స్ నుంచి, తర్వాత డిస్ట్రిక్ట్ కోర్ట్స్ నుంచి, తర్వాత మన యొక్క హై కోర్ట్స్ నుంచి, తర్వాత మరి సుప్రీం కోర్టు, ఇట్లా మరి స్టెప్ బై స్టెప్ చిన్న చిన్న న్యాయ జిల్లాకి సంబంధించింది, ఆ తర్వాత రాష్ట్రానికి సంబంధించింది, ఆ తర్వాత సుప్రీం కోర్టు, ఇటు విధంగా మరి కోర్ట్స్ మనం చూస్తా ఉన్నాం. లోకల్ గా కూడా మరి అనేకమైన మరి కోర్ట్స్ కూడా మనం చూస్తున్నాం. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా, తర్వాత దేశ వ్యాప్తంగా ఉన్న కోర్టులు. మరి అట్టి విధంగా ఆ పరిపాలనా విభాగము మరి సవరించబడింది. ఒకే చోట వ్యాజ్యాలు కాకుండా స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క ప్రాంతానికి వ్యాజ్యం తీర్చబడినట్లు కదా. ఇక్కడ మనకి ఊరిలో ఒక సర్పంచ్ లెవెల్లో, లేకుంటే ఆ తర్వాత నెక్స్ట్ అటు విధంగా డిస్ట్రిక్ట్ లెవెల్లో అన్నట్లుగా ఈ కోర్టులు, ఈ తీర్పులు, న్యాయాధిపతులు ఉన్నట్లుగా మనము చూస్తా ఉన్నాం. హల్లెలూయా. ఈ యొక్క తీర్పులు చేయమని వారికి చెప్పిన తర్వాత మరి ఇంకా ఏం చేస్తాడంటే, మరియు తాను యెరూషలేమునకు వచ్చినప్పుడు యెహోవా నిర్ణయించిన న్యాయమును జరిగించుటకును సందేహాంశములను పరిష్కరించుటకును యెహోషాపాతు లేవీలలోను యాజకులలోను ఇశ్రాయేలుల పితరుల ఇండ్ల పెద్దలను కొందరు నియమించి, అంతేకాదు మరి ఆయన న్యాయాధిపతులు నియమించడమే కాదు గాని ఇంకా కొద్ది మందికి మరి సందేహాలు ఉన్నాయట, మరి ఆ సంశయాలు ఉన్నాయట. అంతేకాదు కొన్ని చిన్న చిన్న మరి సలహాలు, న్యాయ సలహాలు అవసరమైన వారికి, అంటే ఇప్పుడు కోర్టుకి వెళ్ళాలంటే తప్పనిసరిగా ఫీజు చెల్లించాలి. కానీ ఇక్కడ ఒక చిన్న కార్యక్రమం కూడా ఈయన చేస్తా ఉన్నాడు. మరి ఉచితమైన న్యాయ సలహాలు మరి వారు ఎలా చేయాలి అనేది కూడా మరి లేవీలను యాజకులను కూడా నియమించి మరి ఇశ్రాయేలుల పితరుల ఇండ్ల పెద్దలలో నుంచి కొందరు నియమించాడట. నియమించి వారికి ఇలాగున ఆజ్ఞాపించెను, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారై నమ్మకముతోనూ యథార్థ మనస్సుతోనూ మీరు ప్రవర్తింపవలెను. నాయకులైన వారికి ఈ లక్షణం ఉండాలండి. మరి దేవునందులు భయభక్తులు కలిగిన వారు ఉండాలి. అంతేకాదు, వారు చేసే ప్రతి వ్యాజ్యము, వారిచ్చే ప్రతి సలహా, వారిచ్చే ప్రతి కౌన్సిలింగ్ ఎలా ఉండాలంటే నమ్మకముతోనూ యథార్థ మనసుతోనూ మీరు ప్రవర్తింపవలెను. ప్రజలు మీ యొద్దకు వస్తా ఉన్నారు, సలహా సంప్రదింపుల కొరకు వస్తున్నారు, ఒక కఠినమైన పరిస్థితి, ఏం చేయాలో తోచడం లేదు, దాని విషయంలో వారు ఏమి దిక్కుదోచిన పరిస్థితిలో ఉన్నారు, కన్ఫ్యూజన్ లో ఉన్నారు. వారిని సరైన మరి విధంగా వారిని నడిపించటానికి మీరు దేవునందలి భయభక్తులు నిలిపి నమ్మకంగా యథార్థమైన మనసుతో వారికి మీరు కౌన్సిలింగ్ ఇచ్చి సలహాలు ఇచ్చి పంపించాలి. అంతేకాదు, నరహత్యను గూర్చియు, ధర్మశాస్త్రమును గూర్చియు, ధర్మమును గూర్చియు, కట్టడలను గూర్చియు, న్యాయ విధులను గూర్చియు ఆయా పట్టణములలో నివసించు మీ సహోదరులు తెచ్చు ఏ సంగతినే కానీ మీరు విమర్శించినప్పుడు మీ మీదికిని మీ సహోదరుల మీదికిని కోపము రాకుండునట్లు వారు యెహోవా దృష్టికి ఏ అపరాధమును చేయకుండా వారిని హెచ్చరిక చేయవలెను. మీరు అలాగు చేసిన ఎడల అపరాధులు కాకుందురు. అంతేకాదు, మీరు న్యాయమైన సలహాలు, వారికి ఆదరణ కలిగించే మాటలు సరైన విధంగా వారిని వారి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించటమే కాదు, కానీ వారికి వచ్చిన వారికి మీరు ఆ ధర్మశాస్త్ర గ్రంథ ప్రకారంగా ఆ ధర్మాలు బోధించండి, కట్టడలు బోధించండి, మీ సొంత మాటలు సలహాలు ఇవ్వకండి. దేవుని ధర్మశాస్త్ర గ్రంథము చొప్పున దాని ప్రకారంగా ఆ ఉన్నటువంటి ఆ వ్యాజ్యాలు, మీ యొద్దకు వచ్చేవారి వ్యాజ్యాలు మీరు తీర్చండి. మరి ఆ యొక్క ఏది ఏ వ్యాజ్యమైనా కూడా, అది ఏ సంగతి అయినా కూడా అది విమర్శ చేస్తున్నప్పుడు మరి ఏం చేయాలంటే ఆ యొక్క ధర్మంగా మరి ఆ న్యాయ విధ ప్రకారంగా మీరు దాన్ని మరి మీరు చెయ్యండి అని ఇక్కడ మరి మీ మీదికిని మీ సహోదరుల మీదికిని కోపము రాకుండానట్లుగా మీరు ఒకవేళ అన్యాయంగా మీరు మరి సలహాలు ఇచ్చి పంపించారా, స్వార్థపూరితమైన సలహాలు ఇచ్చి పంపించారా, దేవుని కోపం మీ మీదకి వస్తుంది, అపరాధం చేసిన వారు అవుతారు గనక మీరు జాగ్రత్తగా చేయండి. చాలాసార్లు లోకంలో ఎలా ఉంటదంటే మనుషులు ఒకటి మర్చిపోతున్నారు. ఇప్పుడు తమ్ము తాము మరి తమకి ఇష్టమైన వాటిని నెరవేర్చుకోవటానికి ఒకటి దుష్ప్రవర్తన కలిగి ఉన్నారు. రెండవది తమ తమ ఇంట్లో వాళ్ళని మెప్పించటానికి దుష్ట ప్రవర్తన కలిగి ఉన్నారు. మరి మూడవది, మరి ఇంకొకటి, మరి ఎవరికో మరి ఆ న్యాయం చేయబోయి అసలైన దానిని మరి చేయకుండా వారికి అన్యాయం చేసి మరి ఆ యొక్క ఎవరైతే నిజంగా న్యాయం పొందుకోవాలో వారికి న్యాయం జరగకుండా వారికి ఇష్టమైన వారికి లేకుంటే లంచం తీసుకొని ఏదో ఒక విధంగా మరి వీరు అన్యాయాన్ని న్యాయంగా, న్యాయాన్ని అన్యాయాన్ని మరి సరైన విధంగా బేరీజు వేయకుండా వారు తీర్పు తీరుస్తా ఉన్నాడు. కానీ ఏం మర్చిపోతున్నారంటే, మానవుడు ఏం మర్చిపోతున్నాడంటే తను అట్టి విధంగా ప్రవర్తించుట ద్వారా, అన్యాయమైన ప్రవర్తన చేయటం ద్వారా దేవుని యొద్ద శిక్ష ఉంది. కానీ ఇప్పుడు డబ్బులు చాలా మంది కదా మోసం చేసి డబ్బు సంపాదిస్తారు. సంపాదించిన డబ్బు దేని కొరకు? నెక్స్ట్ తరాలకు కూడబెడతా ఉన్నారు. ఈ మోసం చేసిన డబ్బంతా కదా రకరకాలుగా ప్రజలను కొల్లగొట్టి రకరకాలుగా పీడించి అనేక విధాలుగా ఆస్తులు సంపాదించే వాళ్ళు చాలా మంది ఉన్నారు మోసం చేసి. వాళ్ళు ఏమైనా అనుభవిస్తారా దాన్ని? వాళ్ళు కొద్ది కాలం బ్రతుకుతారు, ఆస్తి విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ వాళ్ళు చేసిన దానికి శిక్ష ఎవరికి వస్తుంది? వాళ్ళ మీదకి వస్తుంది. నెక్స్ట్ తరము ఆస్తిని అనుభవించవచ్చేమో కానీ చేసిన పొరపాటును బట్టి ఇప్పుడు ఎవరైతే లంచం తీసుకుంటున్నాడా, అన్యాయంగా ప్రవర్తిస్తున్నాడా, మోసంతో డబ్బు సంపాదిస్తున్నాడా, లేకుంటే ఎదుటి వారికి మరి మేలు చేయటానికి అన్యాయం చేస్తా ఉన్నాడా, మరొక వ్యక్తికి అన్యాయం చేస్తున్నాడా, ఏమి చేసినా గానీ శిక్ష ఎవరికి వస్తుందండి? ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించాడో అతని మీదకి శిక్ష వస్తా ఉంది. చాలా సార్లు ఎదుటి వారిని మెప్పించటానికి, ఎదుటి వారి ఇష్టమైన వారి పక్షాన మరి ఇటువంటి అన్యాయపు తీర్పులు తీర్చినప్పుడు వీరు ఆ యొక్క శిక్షకు గురవుతున్నారు. కనుక మనం ఎప్పుడైనా సరే ఒక చిన్న వ్యాజ్యమైన గృహంలో జరిగే చిన్న చిన్న వ్యాజ్యాల్లో కూడా మనం న్యాయపు తీర్పులు తీర్చాలి. మరి తల్లిదండ్రులుగా కుటుంబానికి పెద్దలుగా ఉన్న మనం కూడా గృహాల్లో జరిగే ఆ చిన్న చిన్న కొట్లాట్ల విషయంలో, ఒక చిన్న లేకుండా ఒక చిన్న మరి ఇద్దరు వ్యక్తుల మీద వచ్చేటువంటి ఆ యొక్క మరి వ్యాజ్యాల విషయంలో కూడా, వీటన్నిటి విషయంలో కూడా పక్షపాతము లేకుండా మనము ఇక్కడ తీర్పు చెప్పబద్దులమైనాం. ఇక్కడ అదే మరి యెహోషాపాతు వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా ఉన్నాడు. మీరు చేయవలసింది యెహోవా దృష్టికి ఏ అపరాధము చేయకుండా వారిని హెచ్చరిక చేయవలెను. ఒకవేళ మీరు గనక పొరపాటు తీర్పు తీర్చారా, మీరేమవుతారు? అపరాధులుగా మార్చబడతారు. చాలా సార్లు మనం ఈ పొరపాటు చేస్తా ఉంటామండి. మనం కరెక్ట్ లైఫ్ జీవితం నడుస్తానే ఉన్నాం, దేవుని యందలి భయభక్తులు కలిగిన జీవితం మనం నడుస్తానే ఉన్నాం. కానీ ఎప్పుడైతే ఈ చిన్న చిన్న వ్యాజ్యాలు ఉన్నప్పుడు ఒక వ్యక్తి కొమ్ము కాసి మరొక వ్యక్తికి మనం అన్యాయం చేస్తా ఉన్నాం. ఇంట్లో చేసేటువంటి అది న్యాయపు చిన్న చిన్న ఆ తీర్పుల దగ్గర నుంచి చాలా పెద్దవాటి వరకు కూడా ఎవరు మోసంలో పడుతున్నారు? ఎవరైతే అన్యాయపు తీర్పు తీరుస్తున్నారో వారు అపరాధంలో పడుతున్నాడు కదా. మనం చేసే తీర్పులన్నీ కూడా, మనం ఇచ్చే సలహాలన్నీ కూడా, మనం ఏదైతే వ్యాజ్యానికి కూర్చున్నప్పుడు మనకు మరి ఆ యొక్క న్యాయము తీర్చే స్థానంలో మనం ఉంచబడినప్పుడు అది మనకు అపరాధం కాకుండా ఉండేటట్లుగా మనం చూచుకోబద్దులమై ఉన్నాము. మరియు ప్రధాన యాజకుడైన మరి యెహోవాకు అమర్యా అనే వ్యక్తిని ఆయన నియమించాడంట. ఇక్కడ చాలా మంది ఇక్కడ వ్యక్తులను, లేవీలను అక్కడ నియమించాడట. అక్కడ అందరికీ ఏం చెప్తున్నాడంటే, ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. హల్లెలూయా. ఇక్కడ ఆఖరికి ఇవన్నీ మాటలు చెప్పిన తర్వాత ఆ దేశమంతా తిరిగి మరి అందరినీ యెహోవా యొద్దకు మళ్లించిన తర్వాత, న్యాయాధిపతులను నియమించిన తర్వాత, మరి సలహాదారులు నియమించిన తర్వాత, ఆ లేవీలను యాజకులను నియమించిన తర్వాత, వారు ఎటువంటి తీర్పులు తీర్చాలో చెప్పిన తర్వాత ఆయన ఆఖరిగా చెప్తా ఉన్నాడు, ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. మనం చెడ్డ కార్యాలు చేసామా అంటే దేవుడు మనతో కూడా ఉండడు కదా. మేలు చేయుడి, మేలు చేయుటకై, మీరు మేలు చేయుటకై పూనుకున్నారా, యెహోవా మీతో కూడా ఉంటాడు. మీరు ధైర్యంగా ఈ వ్యాజ్యాలన్నీ జరిగించండి, న్యాయమైన వ్యాజ్యాలు మీరు జరిగించండి. మీరు చేసేటువంటి ఆ వ్యాజ్యాలులో మీరు అపరాధులు కాకుండా మీకు మీరు జాగ్రత్త పడండి అని ఇక్కడ మరి వారికి సలహా ఇస్తున్నట్లుగా మనం చూడగలము. యెహోషాపాతు జీవితంలో నుంచి కదా, అతను ఎంతో భయభక్తులు కలిగిన వాడై అహాబుతో వియ్యమందుగా మరి తన కుమారుడు భ్రష్టుడైనట్లుగా చూస్తున్నాం. తర్వాత దేవుని యొద్ద నుంచి ఆ ఇన్స్ట్రక్షన్ వచ్చిన తర్వాత మరలా తను తాను దిద్దుబాటు చేసుకొని దేవుని కార్యాల కొరకు ముందుకు వెళ్ళినట్లుగా, ఇటు విధంగా న్యాయ పరిపాలన కొరకు అతను మరి దేశంలో ప్రతి ప్రజకి న్యాయం జరిగించడానికి తను చేసిన కార్యాల గురించి మనము ధ్యానిస్తా ఉన్నాము. మన జీవితంలో కూడా నడిచేటువంటి క్రైస్తవ యాత్రలో మనము లంచము తీసుకొనకూడదు, న్యాయమును తిప్పివేయకూడదు, ఆ ధర్మాన్ని మనం బోధించాలి, దేవుని వాక్యాన్ని బోధించాలి. మనకు వీలైనంత వరకు కూడా ఒక సువార్త పనిలో మనం ముందుకు కొనసాగాలి. మరి ఆయన రాజు గనక ఆయన రథాలు గుర్రాలు మరి వెళ్ళటానికి వీలైన పరిస్థితి దేశం అంతా ఆయన సంచరించగలిగాడు. మనకు కూడా దేవుడు మనకిచ్చిన వనరులు, దేవుడు మనకిచ్చిన సమయము, బలము, వీటన్నిటిలో ఎక్కడ వీలైతే అక్కడ పరిచర్య చేయటానికి దేవుడు తన కృప దయచేయను కాక. అంతేకాదు, దేవుడు మనల్ని ఒక తీర్పరి స్థానంలో పెట్టినప్పుడు న్యాయమైన తీర్పులు తీర్చుదుము గాక. ఎక్కడ అన్యాయమైన తీర్పులు మన ద్వారా జరగకుండును గాక. అంతేకాదు, అన్యాయమైన తీర్పులు తీర్చి మనము అపరాధములో పడకుందుము గాక. మరి ధైర్యము వహించి మరి మేలు చేయుటకై మనం పూనుకుందాము. దేవుడే మన తోడుగా ఉండి, మనం మనతో ఉండి ఆయన మేలు మేలు చేయటానికి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మేలు చేస్తూ మనం ముందుకు వెళుతూ ఆ మేలులన్నీ పొందుకొని దేవుని కృపలో మనమందరము వర్ధిల్లుదుము కాక. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా.